పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేకపోతే అప్పటికప్పుడు మీరు వండుకోవాలన్నా very healthy recipe palak rice. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో రెండు వందల యాభై గ్రాముల పాలకూర ఆకులు కడిగినవి, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని పేస్ట్లా చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయ చాప్ చేసింది వేసి రెండు నిమిషాలు వేయించండి. ఇందులో పసుపు, ఉప్పు, కారం, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పక్కన ఉంచుకున్న పాలక్ ప్యూరీ వేసుకొని బాగా మిక్స్ చేసి వాటర్ అంతా పోయేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కుక్డ్ రైస్, వండుకున్న అన్నం వేసుకొని బాగా కలుపుకొని మీకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మకాయ పిండుకొని బాగా కలుపుకొని వేడివేడిగా తిన్నా పర్వాలేదు, కొద్దిసేపు ఆగి తిన్నా కూడా పర్వాలేదు. టేస్టీ పాలక్ రైస్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching.